భారత్ చైనా సరిహద్దుల్లో చాలా కాలం తరువాత ఉద్రిక్తతలు నెలకొన్నాయి. టిబెట్లోని అత్యంత ఎత్తైన ప్రదేశంలో చైనా భారీగా సైనిక విన్యాసాలు ప్రారంభించింది. కాగా చైనా సైనిక విన్యాసాల నేపథ్యంలో భారత సైనిక దళాలు అప్రమత్తమయ్యాయి.
భారత్ చైనా సరిహద్దుల్లో తాజాగా ఉద్రిక్త వాతావరణం నెలకొంది. టిబెట్లోని అత్యంత ఎత్తైన ప్రదేశంలో చైనా భారీగా సైనిక విన్యాసాలు ప్రారంభించింది. ఇండియన్ ఆర్మీ ఫౌండేషన్ డే మరికొన్ని రోజుల్లో ఉందనగా చైనా చెప్పా పెట్టకుండా సైనిక విన్యాసాలు మొదలుపెట్టింది. కాగా తాజాగా బీజింగ్ చేపట్టిన లాజిస్టిక్ సపోర్ట్ ఎక్సర్సైజ్లు చాలా వ్యూహాత్మకమైనవి. అత్యంత ఎత్తైన ప్రదేశాల్లో యుద్ధం నడుస్తున్న సమయాల్లో సైనికులకు అవసరమైన పరికరాలు, ఆహారం వంటివి సరఫరా చేయడం పైన చైనా దళాలు సాధన చేస్తున్నాయి. కాగా చైనా సైనిక విన్యాసాలు చేపట్టిన ప్రదేశం జమ్మూ కాశ్మీర్లోని లద్దాఖ్ కు అతి సమీపంలో ఉంటుంది. వాస్తవానికి చైనా సైనిక విన్యాసాల నేపథ్యంలో భారత సైనిక దళాలు అప్రమత్తమయ్యాయి. లద్దాఖ్లో వాస్తవాధిక రేఖ వెంబడి పెట్రోలింగ్ తిరిగి ప్రారంభించినట్లు భారత army chief general Upendra Dwivedi తెలియజేశారు. అయితే వాస్తవాధీన రేఖ వెంబడి పరిస్థితి పూర్తిగా అదుపులో ఉందన్నారు ఆయన. ఎటువంటి పరిస్థితి తలెత్తినా ఎదుర్కోవడానికి భారత సైన్యం అప్రమత్తంగా ఉందన్నారు army chief general Upendra Dwivedi.
As you are aware, the situation is sensitive but stable. In October 2024, situation in Depsang and Demchok in eastern Ladakh got resolved. The patrolling to traditional areas in these two subsectors has commenced. Similarly, the traditional grazing has also commenced in these two areas. We shall continue to discuss the effective management of other sensitive areas also along the northern borders. And towards that end, I have authorized all my co-commanders to handle these issues at the ground level with respect to patrolling and grazing, so that the trivial issues can be resolved at the military level itself.
సరిహద్దు ప్రాంతాల్లో సైనికుల కోసం మౌలిక వసతుల కల్పనకు ప్రాధాన్యం ఇస్తున్నామని చెప్పారు. కాగా భారత్ చైనా సరిహద్దుల్లో కొంతకాలంగా ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ప్రధానంగా 4 ఏళ్ల నుంచి ఈ ఉద్రిక్తతలు మరింతగా పెరిగాయి. వాస్తవాధీన రేఖ వెంబడి చైనా శరవేగంగా మౌలిక వసతులు, అక్రమ నిర్మాణాలు చేపడుతోంది. మన వాయుసేన chief air marshal Amar Preet Singh ఇటీవల ఇదే విషయం వెల్లడించారు. చైనా అక్రమ నిర్మాణాలకు కౌంటర్గా భారత్ దేశీయ తయారీ ఆయుధ వ్యవస్థలను అప్గ్రేడ్ చేసుకోవాల్సిన అవసరం ఉందని అమర్ ప్రీత్ సింగ్ చెప్పారు.
2047 నాటికి ఈ ప్రక్రియ పూర్తి కావాల్సిన అవసరం ఉందన్నారు ఆయన. కాగా చైనా 14 దేశాలతో దాదాపు 22,000 కిలోమీటర్ల మేర సరిహద్దును పంచుకుంటోంది. మన దేశం సంగతికి వస్తే చైనాతో 3,488 కిలోమీటర్ల మేర భూ సరిహద్దు ఉంది. ఇది 3 సెక్టార్ల ద్వారా వెళ్తోంది. అయితే కిందటేడాది భారత్ చైనా సంబంధాలను ప్రభావితం చేసే ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. వాస్తవాధీన రేఖ వెంబడి గత 4 ఏళ్లుగా కొనసాగుతున్న ఉద్రిక్తతలకు ముగింపు పలకడానికి రెండు దేశాలు ముందుకొచ్చాయి. ఇందులో భాగంగా గస్తీ ఒప్పందం కుదుర్చుకున్నాయి. ఈ ఒప్పందం అమల్లోకి రావడంతో 2020 నాటి యథాస్థితి వాస్తవాధీన రేఖ వెంబడి కొనసాగుతోంది. దీంతో 4 ఏళ్ల కిందట గస్తీ నిర్వహించిన పెట్రోలింగ్ పాయింట్లకు ఉభయ దేశాల సైనికులు ఇక నుంచి నేరుగా వెళ్లే అవకాశం ఉంటుంది.